తను ఒక విధానంలో ఆలోచిస్తున్నాడు. తను కానుక తీసుకొచ్చాడు, తను సైన్యాధిపతి, తను ఒక ఉన్నత స్థితిలో ఉన్నవాడు. అయితే నేను వచ్చినప్పుడు దైవజనుడు వచ్చి నన్ను ముట్టి బాగు చేస్తాడు అనుకున్నాడు. ఈ విషయంలో నయమానుకు కోపం వచ్చింది. ఎందుకనంటే యొర్దాను నది ఎక్కడుంది? చాలా దూరం. నేను చాలా దూరం నుండి ఇప్పటికే వచ్చాను, సిరియా దేశం నుండి వచ్చాను. నేను అనుకుంటున్నాను ఈ దైవజనుడు నేను అనుకున్నట్టుగా వచ్చి నన్ను బాగు చేస్తాడని, కానీ ఇతడు చెప్పే విధానం నాకు నచ్చలేదు అని రౌద్రుడై కోపంతో వెళ్ళిపోవాలనుకున్నాడు. దేవుని యొక్క కార్యం మన జీవితంలో జరగాలంటే కొన్నిసార్లు దాన్ని అడ్డుకునేది ఏంటంటే మనలో ఉన్న కోపం, కొన్నిసార్లు మన ఆలోచన విధానం. అందుకని పోయిన వారం కొన్ని విషయాలు మీతో పంచుకున్నాను. మన చిత్తం కాదు, దేవుని చిత్తానుసారంగా మనము ప్రార్థించినప్పుడు ఆయన మన మనవి ఆలకిస్తాడు. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే మనం ఆయన చిత్తానుసారంగా మొరపెడితే మన మనవి ఆయన ఆలకిస్తాడు. తనకిష్టులైన వారికి దేవుడు అనుగ్రహిస్తాడు. అంటే మన విధానం కాకుండా దేవుని విధానానికి మనం రావాలి. మనిషికి అవసరత ఉంది. ఈరోజు మనిషికి దేవుని యొక్క అవసరత ఎంతో ఉంది, కానీ దేవుని విధానంలోనికి మానవుడు రాలేకపోతున్నాడు. కొన్నిసార్లు మనలో ఉన్నటువంటి కోపం, మనలో ఉన్నటువంటి అసూయ, కొన్నిసార్లు మనలో ఉన్నటువంటి అవిధేయత వలన మనం అనుకున్నట్టుగా జరగాలి అని మనం ఎప్పుడైతే కొన్నిసార్లు అలాగ మనం మొండిగా ఉంటామో దేవుని కార్యాలు జరగవు, దేవుడు పని చేయడు. ఎన్నో పాటలు మనం నేర్చుకుంటున్నాం. అయితే తన జీవితంలో నయమాను యొక్క విధానాన్ని మార్చుకున్న తర్వాతనే కుష్ఠరోగం పోయింది, స్వస్థత పొందుకున్నాడు. తన దాసుడు అన్నాడు, తనతో ఉన్నవాడు, ఆ దైవజనుడు ఏదైనా ఒక గొప్ప కార్యం చేయమంటే నువ్వు చేయవా? చేయవా? చేస్తావు. లేకపోతే అతడు ఇదే ఏదైనా తీసుకురమ్మంటే నీ కుష్ఠరోగం పోవడానికి నువ్వు ఫలానిది చేయాలి, ఫలాని పని చేయాలి, ఇది చేయ అది చేయ అని చెప్తే తప్పకుండా. మరి ఏం చెప్పాడు ఆయన? స్నానం చేయమన్నాడు. వెళ్ళి యొర్దాను నదికి వెళ్ళి ఏడు మార్లు మునగమని చెప్పాడు. అలా చెప్పినందుకు ఇతని కోపం వచ్చింది.
దైవజనుడు చెప్పినట్టు చేయాలి. దైవజనుడు కాదు చెప్పింది అక్కడ, దైవజనుడితో చెప్పింది దేవుడు.
దేవుడు దేవుడు
దేవుడు ఇలాగ చెప్తాడా? చెప్తాడు. దేవుడు ఒక్కొక్కరిని స్వస్థపరిచిన విధానాలు బైబిల్లో చూస్తే విచిత్రం అనిపిస్తుంది. రెండు కళ్ళు లేని వాడిని ఒక పుట్టుగుడ్డి వాని దగ్గరికి వచ్చినప్పుడు స్వస్థత కోసం ఒకరిని తీసుకొచ్చారు. పుట్టుకతో రెండు కళ్ళు లేవు, గుడ్డివాడు, చూపు లేదు. ఆయన ఏం చేశాడంటే యేసుప్రభు వారు నేల మీద ఉమ్మేసి
మట్టి తీసి
ఆ బురద తీసి వాని కళ్ళకు రాసి, సీలోయమను కోనేటిలోకి వెళ్ళి కడుక్కోపు, నీ కళ్ళు కడుక్కోపు.
రాసు
ఇదేంటి ఇట్లా ముట్టుకుంటే కళ్ళు వస్తాయి కదా, చూపు వస్తుంది కదా, మరి ఇదేం పద్ధతి? మీరు చదివారు ఎప్పుడైనా బైబిల్? విచిత్రం అనిపిస్తుంది. అపొస్తలుల కార్యములు మనం మూడో అధ్యాయంలో చదువుతున్నాం కదా, ఐదు నాలుగు ఐదు ఆరు వచనాలు. పేతురు యోహానుల వైపు అతడు తేరి చూసినప్పుడు వెండి బంగారం మా ఇద్దరు లేవు, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడవమంటే అక్కడ ఏం చెప్పారు? చేపెట్టి ప్రార్థన చేశారా?
చేయలే.
ఈ కాలు బాగవును గాక అన్నారా?
అనలే.
యేసునామం లేచి నడవమన్న, లేచి నడిచేంత నాకుంటే నన్ను నలుగురు ఎందుకు ఇక్కడ మోసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడతారు?
అనలే. విశ్వాసం
ప్రతిరోజు కొంతమంది మోసుకొచ్చి అన్న అతన్ని అక్కడ కూర్చోబెడతారు. నేను లేచి నడిచేవాడిని అయితే మీ దగ్గర నేను భిక్షం ఎందుకు అడుగుతాను? అసలు నేను ఇక్కడ ఎందుకు కూర్చుంటాను?
అనలే.
మనమైతే వంద ప్రశ్నలు మనకు. దేవుణ్ణి మనము దేవుని మాటను విధేయతతో విశ్వాసం ఉంచం. చాలామంది విశ్వాసం ఉంచుతారు, కానీ విశ్వాసంలో విధేయత ఉండదు, అవిధేయత ఉంటుంది. దేవుని యందు విశ్వాసం ఉంచుతారు, ఉంచినట్టే ఉంచుతారు, కానీ లోపట లోబడరు, కార్యం జరగదు. దేవుని కార్యము మన జీవితంలో జరగకపోవడానికి మనకు పైకి కనిపించని ఒక అవిధేయత అనేది మన లోపల కనిపిస్తూ ఉంటుంది. అది మనకు కూడా కొన్నిసార్లు అర్థం కాదు. నయమానుకు స్వస్థత కలగాలి. స్వస్థత కలగాలంటే దేవుని సేవకుడు దేవుడు చెప్పిన మాట చెప్పాడు, దానికి విధేయత చూపితే చాలు. దేవుని నమ్ముకున్న వాళ్ళందరూ దేవునికి లోబడితే దేవుని కార్యాలు ఎందుకు జరగవు? సమస్య ఏంటంటే అపవాదికి లోబడినంత ఈజీగా దేవునికి లోబడట్లేదు. బైబిల్ ఏం చెప్తుందంటే మీరు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. అప్పుడు ఎప్పుడు ఎప్పుడు మీరు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి.
అప్పుడు
దేవునికి లోబడకుండా అపవాదిని
ఎదిరించే
దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. హల్లెలూయా. దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. విధేయత లేకుండా దేవుని కార్యం మన జీవితంలో జరగదు. కాబట్టి నయమాను విషయంలో అతడు దైవజనుడు చెప్పినట్లు చేయగా కార్యం జరిగింది. ఆ తర్వాత అతడు తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? మనం చదివిన వచనంలో చూడండి, పదిహేడవ వచనం పదిహేడవ వచనం అప్పుడు యెహోవాకు తప్ప దహన బలినైనను మరి ఏ బలినైనను ఇతరమైన దేవతలకు నేను అర్పింపను.
దహన బలినైనను మరి ఏ బలినైనను ఇతరమైన దేవతలకు నేను
నయమాను తీసుకున్న నిర్ణయం అది. తన జీవితంలో దేవుని కార్యం జరిగినాక, స్వస్థత పొందుకున్నాక, అతని జీవితంలో మేలు జరిగిన తర్వాత అతడు దేవుని యందు విశ్వాసం ఉంచి తీసుకున్న నిర్ణయం నిర్ణయం ఏంటో తెలుసా? ఏం చెప్తున్నాడంటే, నేను యెహోవాకు తప్ప, చెప్పాలందరూ, నేను యెహోవాకు తప్ప మరి ఏ ఇతరమైన దేవతలకు
నేను యెహోవాకు తప్ప మరి ఏ ఇతరమైన దేవతలకు బలి అయినను అర్పించను, ఇతరులకు అర్పించను.
బలిని బలి అయినను అర్పించను. దేవుని నమ్ముకున్న తర్వాత దేవునికి తప్ప మరి ఇంకా దేనికి నేను నమస్కరించను. దేవునికి తప్ప మరి ఏ ఇతర విగ్రహాలకు నేను నమస్కరించను, ఏ ఇతర మనుషులకు నేను నమస్కరించను. దేవునికి తప్ప ఇక ఎవరికి నేను బలి అర్పించను. దేవునికి తప్ప మరి ఇక దేనికి నేను లోబడను, ఇంక దేన్ని ఆరాధించను. అలాంటి నిర్ణయము నిజంగా దేవుని బిడ్డల్లో తీసుకుంటే దేవుని సాక్షులుగా ఉండగలుగుతారు. తన జీవితంలో నయమాను ఒక అన్యుడు అన్యుడు ఒక అన్యుడు సిరియా దేశం నుంచి వచ్చినవాడు. దేవుని యొక్క శక్తిని అతడు ఇజ్రాయెల్ దేశంలో చూశాడు. తన జీవితంలో ఎన్నో యుద్ధాలు చేసి సిరియా దేశానికి ఒక గొప్ప విజయాన్ని తీసుకొచ్చిన వాడు. మీరు మొదటి వచనం నుంచి చదివితే ఐదో అధ్యాయంలో సిరియా దేశానికి విజయాన్ని తెచ్చినవాడు, సిరియా రాజు వలన దయ పొందినవాడు, ఒక పరాక్రమశాలి. కానీ తన జీవితంలో ఒక వ్యాధి ఉంది. దాన్ని దేవుడు తప్ప ఇంకెవరు బాగు చేయలేరు. అది ఆత్మ సంబంధంగా మనం ఆలోచిస్తే పాపం అనే వ్యాధి, కుష్టు ఉంది. అది ఆత్మకు పట్టింది. ఇది శరీరానికి పట్టిన కుష్టు కావచ్చు, కానీ ఆత్మకు పట్టిన పాపం అనే ఒక కుష్టు వ్యాధి ఉంది. పాపం ప్రతి ఒక్కరి ఆత్మలో ఉంది కుష్టు వ్యాధి. ఆ భయంకరమైన పాపము దేవుడు మాత్రమే తీసివేయగలడు. హాస్పిటల్స్, మెడిసిన్స్ ఈ కుష్టు వ్యాధిని బాగు చేయొచ్చేమో కానీ శరీరానికి ఉన్నదాన్ని, ఆత్మకున్న కుష్టు వ్యాధిని యేసయ్య మాత్రమే బాగు చేయగలడు.
అనేక మంది ఆత్మలో అదే వ్యాధితో బాధపడుతున్నారు. ఆ పాపంలోంచి బయటికి రావాలి. ఆ పాపం నుంచి బయటికి రావాలంటే యేసయ్య దగ్గరికి రావాలి. యేసయ్య దగ్గరికి వచ్చిన తర్వాత ఆ వ్యాధి నుంచి స్వస్థత పొందిన వాళ్ళు ఆయన్ని తప్ప ఇంకా దేన్ని ఆరాధించకూడదు. నయమాను తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం ఈరోజు మన జీవితంలో ఆలోచించుదాం ఒకసారి. అతడు వ్యాధితో ఉన్నప్పుడు స్వస్థత పొందుకోవడానికి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, లేకపోతే దైవ సేవకుల దగ్గరికి వచ్చినప్పుడు తాను ఎంతో ఆశతో వచ్చాడు. తను అనుకున్న ఆలోచన విధానంలో దేవుడు కార్యం చేస్తాడు అనుకున్నాడు, చేయలేదు. ఈరోజు మనం కూడా దేవుని దగ్గరికి వస్తున్నాం. మనకెన్నో అవసరతలు ఉన్నాయి, మనకెన్నో ఇబ్బందులు ఉన్నాయి, మనకెన్నో సమస్యలు ఉన్నాయి. దేవుని సహాయం మనకు అందరికి కావాలి. అయితే దేవుని సహాయం మనం అనుకున్న పద్ధతిలో రాదు, గుర్తుపెట్టుకోండి. ప్రతి మనుషుడు కూడా దేవుడు ప్రతి ఒక్కరికి ఇచ్చిన ఈ గ్రంథం బైబిల్ పట్టుకొని వస్తున్నారు కదా, దీన్ని చదవకుండా ఎందుకు మోస్తున్నారు? చర్చిలకు వచ్చి దీన్ని ఎత్తేస్తున్నారు, ఇసిరేస్తున్నారు, బైబిల్ పారేస్తున్నారు. దీని మీద కోప్పడినవాడు, దేవుని మీద కోప్పడినవాడు, దైవ సేవకుని మీద కోప్పడినవాడు వర్ధిల్లినట్లు చరిత్రలో లేదు, బైబిల్లో కూడా లేదు. పోయిన వారం కయీను హేబెలు గురించి నేర్చుకున్నాం. రెండవ రాజులు ఇరవై ఆరో అధ్యాయం ఉజ్జియా గురించి నేర్చుకున్నాం. నిన్న సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం అహరోను మిర్యాము గురించి నేర్చుకున్నాం. విరోధంగా మాట్లాడిన, సనిగిన, కోపడిన, రౌద్రులమైన, సనుక్కున్న, కడుపులో మంటతో రగిలిపోయిన, ఆవేశపడిన ఏ సందర్భమైనా మన జీవితాన్ని పైకి తీసుకుని రాలేము. కోప్పడ్డాడు, రౌద్రుడై వెళ్ళిపోయాడు నయమాను. ఒకవేళ వెళ్ళిపోతే జీవితకాలం కుష్టితోనే చనిపోయేవాడు. దేవుడు చెప్పిన మాట వినడానికి ఇష్టం లేక, చేయడానికి ఇష్టం లేక, లోబడడానికి ఇష్టం లేక, నేను అనుకున్నట్టు జరగకుండా ఇలా చెప్తున్నారేంటి అని చెప్పి కోపంతో వెళ్ళిపోయి మరలా తిరిగి రాకుండా పోతే తన కుష్టి వ్యాధితో అలాగే ఉండిపోయేవాడు. ఒక్కసారి ఆలోచించి మరలా తన కోపాన్ని తగ్గించుకొని దేవుడు చెప్పిన, సేవకుడు చెప్పిన మాట ప్రకారం వెళ్ళి యొర్దాను నదిలో మునిగి స్వస్థత పొందుకున్నాడు. నరుని కోపం దేవుని నీతిని నెరవేరుస్తుందా?
నెరవేర్చలేదు.
దేవుని నీతి మన జీవితంలో నెరవేరాలంటే మనలో కోపం ఉంటే దేవుని నీతి నెరవేరుతుందా? బైబిల్ మీద, వాక్యం మీద, దేవుని మీద, దేవుని సేవకుల మీద కోపము చూపించిన, మనం విసుక్కున్న మనము దేవుని నీతిని మన జీవితంలో నెరవేర్చుకోలేం. కొన్నిసార్లు మన స్వనీతి నెరవేరచ్చు. బహుశా మనకు స్వనీతి ఉంటుంది కదా, స్వనీతి కార్యాలు చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు.
స్వాతిశయం ఉంటుంది, అంటే మనకు మనం అతిశయపడతాం. కానీ బైబిల్ దాన్ని కొట్టిపారేస్తుంది. మన నీతి దేవుని దృష్టికి మురికి గుడ్డ లాంటి. మనం వంద సార్లు స్నానం చేసినా శరీరం శుద్ధి అవుతుంది, కానీ మన జీవితంలో మన హృదయ అంతరంగాలు శుద్ధి చేసేది యేసు వాక్యము, యేసు రక్తం. దేవుని నీతికి మనం లోబడాలి. దయ్యములు కూడా వణుకుచున్నాయి. యేసు నామమును బట్టి దయ్యములు వణుకుచున్నాయి. ఆయన నామంలో శక్తి ఉంది. ఆయన మృత్యుంజయుడు, మరణించి తిరిగి లేచిన వాడు. కాబట్టి లోకం ఒకరోజు చూడబోతుంది దేవుని యొక్క ఆ శక్తిని లోకం చూడబోతుంది. ఇప్పటికే ప్రకృతి ఒకవైపు విధ్వంసం, ఇవన్నీ దేవుని ఆధీనంలోనే జరుగుతున్నాయి. మానవుడు తెలుసుకోవాలి. ప్రజలు పాపం నుంచి బయటికి రావాలి, దేవుని తట్టు తిరగాలి. దేవుని నీతి మనలో స్థాపించబడాలి. మన నీతి కాదు, దుర్నీతి కాదు, దేవుని నీతి మనలో స్థాపించబడాలి. నయమాను దేవుని రక్షణ ప్రణాళికకు ముందు గుర్తుగా ఉన్నాడు. ఒక అన్యుడు సిరియా దేశం నుండి వచ్చి ఇజ్రాయెల్ దేశంలో బాప్తిసం తీసుకున్నాడు. యొర్దాను నదిలో మునిగి రక్షించబడ్డాడు. దేవుని ప్రణాళికకు ముంగుర్తుగా ఉన్నాడు నయమాను. ఈరోజు ఎవరైనా సరే దేవునికి ఎంత దూరంగా ఉన్నా, ఎంత ఘోరమైన పాపంలో ఉన్నా దేవుని దగ్గరికి రావాలి, రక్షణ పొందాలి, ఆయన నామంలో విశ్వాసం ఉంచాలి. నయమాను రక్షించబడ్డాడు. ఒక అన్యుడు దేవుని చేత దీవించబడి సాక్షిగా ఉన్నాడు. ఈరోజు మనం నయమాను గురించి వింటున్నాం. ఒక కుష్ఠరోగి బాగుపడ్డాడు అనేది మనకు ఒక చరిత్రలాగా, స్టోరీలాగా చదువుకుంటున్నామేమో, కానీ అతని జీవితంలో దేవునికి లోబడినప్పుడు దేవుని కార్యాన్ని చూశాడు. ఈరోజు మనం అందరం కూడా దేవుని దగ్గరికి వచ్చిన మనం మన జీవితంలో దేవుని కార్యాలు జరగాలంటే మనలో ఉన్న శరీరం, కోపం, ద్వేషం, పగ, కలహము, అసూయ, మత్సర, వివాదం ఇవన్నీ కూడా పోవాలి. మనం దేవునికి లోబడదాం. దేవుని కార్యాలు మన జీవితంలో చూద్దాం. మారు మనసు పొందకపోతే మారు మనసు పొందండి. ఇంకా పాపంలో నుండి పాపాలు విడిచిపెట్టండి. దేవుని వాగ్దానాలు పొందుకోండి. దేవుని రక్షణ పొందుకోండి. దేవుని యొక్క ఆశీర్వాదము ఆయన యందు విశ్వాసం ఉంచి యథార్థముగా జీవించే వారిని ఆయన విడిచిపెట్టాడు. ఆయన వర్ధిల్ల చేస్తాడు. ఆమేన్. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. లోపములు దేవునిలో ఉండవు, మనలోనే ఉంటాయి. సరి చేసుకోవాల్సింది మనమే, లోబడాల్సింది మనమే. దేవుడు మనల్ని ఆశీర్వదించాలని మనకందరికీ ఆశ ఉంటుంది. కానీ దేవుని ఆశీర్వాదానికి ముందు దేవుడు చెప్పిన మాట మనం చేయాల్సిందే. హల్లెలూయా. అది చేయకుండా బైబిల్లో ఎవ్వరు కూడా దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించలేరు. నయమాను స్వస్థత పొందాడంటే దానికి ముందు తను అనుకున్న విధానాన్ని మార్చుకున్నప్పుడే మేలును పొందుకున్నాడు, స్వస్థత పొందుకున్నాడు. ఒకవేళ మనకు ఒక పద్ధతి ఉంది, ఆ పద్ధతి మన విధానంలో ఈ పద్ధతిలోనే మనం వెళ్తాం, దేవుడు మనకు తోడు ఉండాలి అని అనుకుంటే కొన్నిసార్లు అది జరగకపోవచ్చు. కాబట్టి మనమే దేవుని పద్ధతిలోనికి, దేవుని మార్గంలోనికి వద్దాం. మన మనసును, మన హృదయాన్ని దేవునికి ఇద్దాం. కొన్నిసార్లు పెదవులతో దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటాం, హృదయం దేవునికి దూరంగా ఉంటుంది. ఇది తెలియకుండా జరిగే పెద్ద మోసం. అందరూ పైకి మంచి వాళ్ళే, పైకి మంచిగానే కనిపిస్తాం, హల్లెలూయా హల్లెలూయా అంటాం, స్తోత్రం అంటాం, పాడతాం, ప్రార్థన కూడా చేస్తూ ఉంటాం. కానీ హృదయాన్ని ఆయనకి ఇవ్వం. మన హృదయాన్ని దేవునికి, క్రీస్తుకు సమర్పించుకోకుండా మనం చేసేవన్నీ కూడా మనల్ని మోసం చేస్తాయి. కాబట్టి ఇప్పుడు నోరునే కాదు, మన హృదయాన్ని కూడా ఆయనకు అర్పించుకుందాం, ఆయనకు సాక్షులుగా ఉందాం. మోకరించండి, ప్రార్థన చేద్దాం. తలలో ఉంచుదాం, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవా, పరిశుద్ధుడ, మహోన్నతుడ, మా పద్ధతులు వేరు, నీ పద్ధతులు వేరు. నయమాన్ అనుకున్నాడు, ఇదిగో ఈ పద్ధతిలో నాకు స్వస్థత కలుగుతుంది, కలిగితే బాగుంటుంది, ఈ పద్ధతిలో నాకు మేలు జరిగితే బాగుంటుంది, నేను ఇంత కానుక తీసుకొని వచ్చాను, ఇదిగో రథముతో వచ్చాను, నేను సైన్యాధిపతి.